భీమిలి నియోజకవర్గం లక్ష్మీవారం సందర్భంగా భీమిలి మండలం అయ్యప్ప స్వామి పీఠంలో అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ జాతీయ కార్యదర్శి గాడు తాతినాయుడు ఆధ్వర్యంలో జోనల్ స్థాయి AyyappaSevaParivar సమావేశం ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన జాతీయ అధ్యక్షులు అయ్యప్ప దాస్కు ఘనస్వాగతం పలికారు. దాస్ ప్రత్యేక పూజలో పాల్గొని స్వామివారి ఆశీర్వాదాలు పొందారు. MalaDharana నియమాలు, శబరిమల పూజల వంటి అంశాలపై దాస్ చర్చించారు. గాడు తాతినాయుడు, కోలా చంద్రశేఖర్ సందేశం అందించారు. పలు జిల్లాల నుంచి సభ్యులు, పీఎస్టీలు హాజరయ్యారు.
Singapore, everything for Lord Ayyappa and Ayyappa Dharma.
స్వామి భక్తులు, అలాగే గ్రామ పెద్దలు, అలాగే ప్రముఖులు చేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే ఈ మండలం ఏ విధమైనటువంటి దీక్ష చేస్తున్నారు, అసలు గురుస్వామి అంటే ఏంటి, వాళ్ళ బాధ్యత ఏంటి, ఇరుముడు ఏంటి, దీక్షా సమయంలో తీసుకున్న నిర్ణయాలు ఏంటి, అనేక అయ్యప్ప స్వామి తత్వం, ఆయన యొక్క విశిష్టత, చరిత్ర గురించి తెలియజేయడానికి ఈ యొక్క AyyappaParivar అనే కార్యక్రమం ద్వారా.
నా పేరు గోపాల్ అండి. ప్రవీణ్ మూర్తి గారి శిష్యుని. కాకపోతే సభను అలంకరించిన అయ్యప్పదాస్ గారికి నమస్కారం. కాకపోతే మా ప్రేమగా మా డిఫరెంట్.